హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు హెల్దీ రెసిపీ అండి, కార్న్తో Egg Fried Rice. ఇప్పుడు స్వీట్ కార్న్ సీజన్ కూడా ఇలా సింపుల్గా కార్న్తో Egg Fried Rice చేసుకుని పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా పెట్టొచ్చండి. ఇది ముందుగా ఎగ్స్ని బీట్ చేసుకోవాలండి. మీరు ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు, 2 to 3. నేను 3 ఎగ్స్ తీసుకున్నా. ఇవి బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ వేసుకోండి. వేయంగానే కలపకండి, 2 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. ఇవి 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్ ఇంకా బీన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మెత్తబడాలండి, మొత్తం ఫ్రై అవ్వక్కర్లేదు. తర్వాత స్వీట్ కార్న్ వేసుకోండి. స్వీట్ కార్న్ ఎంతైనా వేసుకోవచ్చు, ముందుగానే బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది బాయిల్డ్ స్వీట్ కార్న్ అండి. 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో 1 స్పూన్ సోయా సాస్, 1 spoon vinegar, 1 spoon chilli sauce, half spoon మిరియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ షుగర్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 2-3 నిమిషాలు ఇలా కలుపుకోండి. తర్వాత రైస్ వేసుకోండి. రైస్ మీరు అప్పుడే వండుకుని వేసుకోవచ్చు, లేకపోతే మిగిలిపోయిన రైస్ అయినా వాడుకోవచ్చు అండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకోవాలి. 2 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది చాలా సింపుల్ అండి, లంచ్ బాక్స్కి కూడా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. కార్న్తో Egg Fried Rice చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.